సెయింట్ పాల్ లూథరన్ సంఘం నుంచి, దేవాలయం నుంచి మీ అందరికీ శుభాలు తెలుపుకుంటున్నాము. ఈ దిన వాక్య భాగంగా దేవాదేవునికి ఇటువంటి అవకాశం ఇచ్చిన దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దిన వాక్య భాగము సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అయిన దేవుడు ఏంటి, దేవుని యొక్క అధికారము ఏంటి అనేది మనం దేవుని వచనంలో కొన్ని ధ్యానం చేసుకుందాం. సృష్టికర్త అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుని నుండి ఆదాముకు ఎటువంటి అధికారం ఇవ్వబడింది, ఆదాముకు ఇవ్వబడిన అధికారం నుంచి ధర్మశాస్త్ర అధికారానికి ఏ విధంగా వచ్చింది, ధర్మశాస్త్రము అధికారము సాతాను అధికారం నుంచి యేసు ప్రభు వారికి ఏ విధమైన అధికారం ఇవ్వబడింది, యేసు ప్రభు వారి నుంచి మనకి ఎటువంటి అధికారం ఇవ్వబడింది అనే వచనాలు కొన్ని బైబుల్ నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించారు. సృష్టించిన దేవుడు సృష్టికి అధిపతి. సృష్టికర్త అయిన దేవుడు మనకు ఏ విధముగా సృష్టించారు, సృష్టిలో వేటి వేటి మీద అధికారం ఇవ్వబడి ఉన్నది అని మనం కొన్ని వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో, నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశములను మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండు అంతటిని సముద్రమును వాటిలో ఉండు అంతటిని సృష్టించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. ఆకాశ సైన్యమంతయు కూడా నమస్కారం చేయుచున్నది అంటే సర్వాధికారి అయిన దేవునికి నమస్కారం చేయుచున్నది. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆకాశమును సృష్టికర్త యొక్క యెహోవాయే దేవుడు. ఆయన భూమిని నిరాకారంగా కలుగ చేయలేదు, దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచాడు. ఎట్లాగంటే నిరాకారంగా ఉండునట్లు దాన్ని సృజింపలేదు, కానీ నివాస స్థలంగా ఉండునట్లు భూమిని సృజించాడు అని యెహోవా నగు నేనే, ఏ దేవుడు లేడు అని యెషయా గ్రంథం ద్వారా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు సృష్టికర్తను అని చెప్పుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి దేవుడు సృష్టికర్త ఎవరో తెలియదు. సృష్టి ఎలా సృష్టించబడింది, మనుషులు ఏ విధంగా వచ్చాడు, సృష్టి క్రమం ద్వారా సాతానికి ఎటువంటి అధికారం ఇవ్వబడింది, ఇవన్నీ కూడా మనకు బైబిల్ గ్రంథంలో దేవుడు వ్రాయించి ఇచ్చారనమాట. అదేవిధంగా యిర్మీయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదిహేను పదహారు వచనాలను జ్ఞాపకం చేసుకుంటే, నా జీవము తోడు సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణం చేయుచున్నాడు, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశ విశాలమును పరిచెను. ఆయన ఆజ్ఞయగా జలరాశులను ఆకాశ మండలమును పుట్టెను. భూమి అంత భాగములో నుంచి ఆయన ఆవిరిని లేవజేసెను. వర్షము కలుగునట్లు ఆయన మెరుపులను పుట్టించెను. తన ధనాగారంలో నుంచి గాలిని రావించెను. ఈ విధంగా యిర్మీయా భక్తుడి ద్వారా దేవుడు సృష్టి క్రమం ఏ విధంగా ఉన్నది, సృష్టికర్త అయిన దేవుడు దేనికి ఏ విధంగా అధికారి అయి ఉన్నాడో సర్వాధికారి అయిన దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా వాక్కు ఆకాశ మండలమును విశాలపరిచి భూమికి పునాదులు వేసి మనుషుల అంతరంగంలో జీవాత్మను ఉంచిన యెహోవా మాట్లాడుచున్నాడు. దేవుడైన యెహోవా మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను భూమిని సృజించాను. సృష్టికర్త అయిన దేవుడు భూమిని సృజించిన తరువాత మనుషులను సృజించుటకు ఆయనకు ఇష్టమైంది. అందుకే మన రూపంలో మన పోలిక చొప్పున నరులను చేయుదము రండి అని దేవుడు భూమి మీద నరులను సృజించుటకు, ఆ యొక్క నరులకు ఈ యొక్క భూమి మీద అంతటి మీద ఏ విధంగా అధికారం ఇచ్చాడో దాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచన భాగాన్ని చూస్తే, ఆదామును అవ్వను దేవుడు ఆశీర్వదించెను, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి, భూమిని నిండించి దాన్ని లోబర్చుకొనుడి, సముద్రపు చేపలు ఆకాశ పక్షులు భూమి మీద పాకు ప్రాణులు జీవులను ఏలుడని వారితో చెప్పాను. దేవుడు భూమి మీద అంతటి మీద కూడా ఈ యొక్క ఆది ఆదాముకి అధికారం ఇచ్చి ఉన్నాడు. ఈ అధికారము భూమి మీదే ఇచ్చి ఉన్నాడు, కానీ పరమైన ఆకాశముల మీద ఆయన అధికారం ఇవ్వలేడు. కీర్తనల భాగము నూట పదిహేనో కీర్తన పదహారో పదహారో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఆకాశములు యెహోవా వశంలో ఉన్నవి, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. వ్రాయబడిన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే భూమి మీద నరులకి అధికారం ఇవ్వబడి ఉంది. ఆ అధికారము ఆజ్ఞ అధికారము అనే అతిక్రమము చొప్పున నరుడు భూమి మీద తినవద్దన్న ఫలమును తిని దేవుని అధికారాన్ని, దేవుడు ఇచ్చిన అధికారాన్ని పోగొట్టుకొని దుష్టుడైన సాతాను చేతులకు అప్పగించబడి ఉన్నది. ఇప్పుడు భూమి మీద అధికారము సాతానుదైందనమాట. భూమి మీద అధికారం సాతానుకు రాకముందు దేవుని పరమండలంలో దేవుణ్ణి స్తుతించే కేరుబుల్లో ఒక్కడైన కేరుబు దేవుని యొక్క దక్షిణ సింహాసనం మీద కూర్చుండాలనే యొక్క అధికారంతో దేవుడు యొక్క ఏర్పాటు చేసిన ఆ యొక్క దూతల గణంలో నుంచి కొందరిని తీసుకొని దేవుని యొక్క సింహాసనమును కూర్చుండుటకు ఆ యొక్క దేవుని మీద తిరుగుబాటు చేసి చీకటి అతనిలో ప్రవేశించినప్పుడు ఆ యొక్క సాతాను పడద్రోయబడి అంధకారంలోనికి పడద్రోయబడేటప్పుడు అతనికి ఉన్న అధికారంను తీసివేసి దేవుడు కటిక చీకటి కలిగిన బిలములో కొందరిని, అంధకార సంబంధమైన ఆకాశ మండలంలోని కొందరిని పడద్రోయబడ్డారు. ఈ యొక్క అవిధేయుతులైన ఆ దేవుని దూతలు యొక్క నా ఆది ఆదాము కాలంలో ఉన్న ఆ యొక్క నరుడు అయిన ఆ ఆది ఆదామును మోసగించి అతడికి దేవుడిచ్చిన అధికారాన్ని, ఆ అధికారాన్ని సాతాను వశమైంది. ఇప్పుడు భూమి మీద అధికారము సాతాను వశమైంది. సాతానికి ఇవ్వబడిన ఈ అధికారాన్ని దేవుడు మరలా ఆ యొక్క అధికారాన్ని తీసుకొనుటకు దేవుడు ధర్మశాస్త్రాన్ని భూమి మీదకి ఇవ్వుటకు నా ఆ యొక్క ఐగుప్తు నుంచి ఆయన యొక్క జనాంగాన్ని నడిపించి ఆ యొక్క నలభై సంవత్సరాలు ఆయన సీనాయి కొండ మీద వారిని దర్శించి నలభై సంవత్సరాలు కనాను ఆ యొక్క ఎడారుల్లో వారిని పోషించిన దేవుడు ఇప్పుడు సీనాయి కొండ మీద దేవుని చేతితో వ్రాయబడిన ఆజ్ఞలనే పలకలు ధర్మశాస్త్రం అంతటిని నరుల క్రమము కొరకు దేవుడు ఏర్పాటు చేసేస్తున్నాడు అన్నమాట. ఆ ఇచ్చిన ఆ యొక్క ధర్మశాస్త్రము అధికారము, ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని అంతటిని నెరవేర్చుటకు ఏ ఒక్క మనుషునికి కూడా అవ్వలేదు అన్నమాట. ఆ అవ్వని ఆ అధికారాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు అనమాట. దేవుడు మనుషులకు అధికారంతో వ్రాయించబడి ఇవ్వబడిన ధర్మశాస్త్రము పది ఆజ్ఞలు నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూసుకుంటే, సీనాయి పర్వతం మీద మోషేతో మాట్లాడుట చాలించిన తరువాత దేవుని వ్రేలితో వ్రాయబడిన రాతి పలకల్ని ఇచ్చాను. పది ఆజ్ఞలు కలిగిన ఆ రాతి పలకల్ని దేవుడు మోషేకి ఇస్తున్నాడు. ఇక్కడ దేవుడు ధర్మశాస్త్రము అనే దాన్ని దయచేస్తున్నాడు. ఇక్కడ ధర్మశాస్త్రము రాసిన వానికి ధర్మశాస్త్రం అంతటి మీద కూడా అధికారం కలిగి ఉన్నాడు. వ్రాయబడిన వాడు దేవుడు, వ్రాసింది దేవుని వ్రేలు. పది ఆజ్ఞలు కలిగిన పలకలు దేవుడి యొక్క ఆ యొక్క సీనాయి పర్వతం మీద దేవుడు దిగి వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన యొక్క మహిమను తట్టుకోలేక, ఆయన సర్వాధికారాన్ని చూడలేక, ఆయన ఉరుములు మెరుపులు సాంద్ర మేఘంతో దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆ యొక్క ఇజ్రాయేల్ జనాంగం అంతా కూడా మోషేతో, ఇదిగో మేము ఆయన మాటలు వినలేము, ఆయన యొక్క మహిమను మేము చూడలేము, ఇదిగో నీవే కొండపైకి వెళ్ళి దేవుడు ఇచ్చే మాటలను, ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞలు కలిగిన పలకల్ని తీసుకొని రమ్మని దేవుని యొద్దకు పంపించారు. ఇక్కడ దేవుని మహిమ, దేవుని మహిమ, సర్వాధికారి అయిన దేవుని ఆ యొక్క మాటలు సీనాయి పర్వతం మీద దేవుడు మోషేతో మాట్లాడి ఇస్తున్నప్పుడు అక్కడ దేవుని సర్వాధికారము, భూమి తట్టుకోలేకపోతుంది, కొండ కాలిపోతుంది, భూమి చుట్టూ ఆ కొండ చుట్టూ ఎవరు తాకకూడదని ఆజ్ఞ బయలుదేరింది. ఇక్కడ దేవుని సర్వాధికారం చూస్తున్నాం అన్నమాట.
ఆ అధికారము మరలా తగ్గించుకొని ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేని ఈ యొక్క మనుషుల కోసము తగ్గింపు కలిగి ఆ యొక్క మహామహిమను విడిచి తన్ను తాను తగ్గించుకొని ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు మరలా ఆయన తన మహిమను విడిచి తగ్గింపు కలిగి తన భూమి మీదకి నరునిగా మన మధ్యన నివసించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము భూమి మీద పుట్టిన సర్వాధికారి అయిన తగ్గింపు కలిగిన దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్య భాగాన్ని మనము యోహాను పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే, ఎవడును నా ప్రాణములను తీసుకొనలేడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు కూడా నాకు అధికారం కలదని చెప్తున్నాడు. సర్వాధికారి అయిన దేవుడు భూమి మీదకి వస్తున్నప్పుడు ఆయన అధికారాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. అదేవిధంగా యోహాను పత్రిక పంతొమ్మిది పదకొండులో పైనుండి నీకు ఇయ్యబడితేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదని చెప్తున్నాడనమాట. అంటే ఇక్కడ సర్వాధికారి అయిన దేవుడు తనను తాను తగ్గించుకొని వస్తున్న ఆ యొక్క ఆ అధికారం అంటే భూమి మీదకి ఆయన నరుడుగా జన్మించి ఉన్నాడు. ఆయన దైవత్వము కలిగిన మనుష్యుడు కాబట్టే భూమి అంతయు కూడా ఆయన అధికారానికి లోబడింది. సముద్రము గర్జింపగానే ఆయన సృష్టికర్త అయిన దేవుని అధికారానికి లోబడింది. భూమి మీద ఉన్న మనుషులందరి పాపాలు క్షమించటానికి ఆయన అధికారం కలదు కాబట్టి ప్రతి ఒక్కరి పాపాలని క్షమించి ప్రతి ఒక్కరి వ్యాధుల్ని స్వస్థపరిచి వారి బంధకాల నుండి విడిపించే అధికారము అది అయిన సర్వాధికారి అయిన దేవునికే, అది దేవునికే చెల్లుతుంది. మనుషులకైతే అది అసాధ్యము కదా. అదేవిధంగా హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారో వచన భాగాన్ని చూసుకుంటే, మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణము రాసిన వానికి ఒక మరణం ఆవశ్యము. ఇక్కడ మరణ శాసనము రాసిన వాడు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి భూమి మీదకు వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన మరణ శాసనము రాసిన వానికి మరణము ఆవశ్యమని చెప్తున్నాడు అనమాట. అదే హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఈయన అయితే పాపముల నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించారు. ఇక్కడ గొర్రెల యొక్కయు మేకల యొక్కయు పశువుల యొక్క రక్తం ద్వారా ఏ ఒక్క మనిషికి పాప విమోచన జరగదు. కానీ ఇదిగో ఆయన తన సజీవుడైన తన యొక్క శరీరాన్ని ఇదిగో యాగంగా అర్పించి ఒక్కసారి బలి అర్పణ ఒకేసారి పాత నిబంధన కాలానికి, కొత్త నిబంధన కాలానికి, జరుగుచున్న కాలానికి, ప్రతి ఒక్క దానికి కూడా ఒకేసారి అర్పించబడిన బలి, ఆ యొక్క బలే యేసయ్య ఆ కల్వరి శిలువలో అర్పించి సాతాను తలను చితక తొక్కి సాతాను యొక్క అధికారాన్ని మనుషుల చేతిలో నుండి సాతాను తీసుకున్న ఆ అధికారాన్ని ఇదిగో సమస్తాన్ని దేవుని చేతిలోనికి వెళ్ళబడిందనమాట. యేసుక్రీస్తు అధికారము దేంటి? యేసుక్రీస్తు అధికారం ఏమని వ్రాయబడి ఉంది? మనం ఒకసారి కొత్త నిబంధన పత్రికల ద్వారా మనము గ్రంథం ద్వారా మనం చూసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. ఇప్పటి వరకు ఈ భూమి మీద అధికారం ఎవరిది? సాతానుది. కానీ ఆ అధికారం ఎవరిదైందంట? యేసు ప్రభు వారిది. ఆ యొక్క జరిగిన బలియాగము ద్వారా ప్రతి ఒక్కరి మీదను ఆయనకు సర్వాధికారం ఇవ్వబడి ఉందంట. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదులో ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇక్కడ స్తోత్ర అర్హత ఎవరు పొందుకున్నారంటే దేవుడు పొందుకున్నాడు. అందుకే పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ దేని రూపాన్ని నువ్వు చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు, దానికి మ్రొక్కకూడదు అని దేవుడు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఏంట ఆజ్ఞ? నేను సర్వాధికారి అయిన దేవుడను, సమస్త యొక్క మహిమ ఘనత స్తోత్రార్హుడను నేనే అని చెప్తున్నాడు అనమాట. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్త ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందే కాదు రాబో యుగమందును కూడా ఆయన తన కుడి పార్శ్వమున కూర్చొని పెట్టుకున్నాడు. ఈ యొక్క యుగమందే కాదంట, రాబో యుగమందు జరిగిన కాలంలో ఆయనతో ఉన్న దేవుడు, బలి అర్పణ ద్వారా ఆయన దగ్గర అధికారం పొందుకున్న దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉండి ఇప్పుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నేను సర్వాధికారి అయిన దేవుణ్ణి అని ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఐదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును అధి ఆధిపత్యమును అధికారమును యుగ యుగముల పూర్వమును ఇప్పుడు సర్వయుగములకు కలుగునుగాక. ఎవరి ద్వారా కలుగుతుంది? యేసుక్రీస్తు ద్వారా కలుగుతుంది. ఆ యొక్క ఆధిపత్యము, ఆయన యొక్క అధికారము భూమి మీద ఎట్లా వచ్చింది, ఎట్లా ఆయనకి ఇవ్వబడి ఉంది, యూదా పత్రిక ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ప్ర ప్రకటన గ్రంథంలో మనం చూసుకుంటే ఒకటో అధ్యాయము ఎనిమిదో వచన భాగంలో ఆయన మాట్లాడుతున్నాడు. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారి అయిన దేవుడు ప్రభువు సెలవిస్తున్నాడు.
ఆయన ఇప్పుడున్నాడు, నిన్నున్నాడు, సదాకాలం ఉండే దేవుడు. అందుకే చెప్తున్నాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు దేవుడను, సర్వాధికారి అయిన దేవుడను నేనే అని ఆయన సెలవిస్తున్నాడు అనమాట. అదేవిధంగా ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పరలోకమందును భూమి అందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి స్పష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రె పిల్లకు స్తోత్రము చేసిరి. ఇక్కడ స్తోత్రార్పణ జరుగుతుంది, భూమి మీద ఒక్కదాని వల్ల కాదు. పరలోక సైన్య సమూహం చేస్తున్నాయి, భూమి కింద ఉన్నవారు చేస్తున్నారు, భూమి మీద ఉన్నవారు చేస్తున్నారు. సమస్తము కూడా గొర్రె పిల్లకి, సింహాసనాసీనుడైన దేవునికి, సర్వాధికారి అయిన ఆ దేవునికి స్తోత్రం చేస్తా ఉన్నాయంట. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం పదో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన యొక్క క్రీస్తు దాయను. క్రీస్తుకు ఇప్పుడు అధికారము వచ్చి ఉన్నది. ఇప్పుడు భూమి అందంతటా కూడా పరలోకమందును కూడా సమస్త అధికారమును దేవుడు క్రీస్తుకి ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు మన క్రీస్తుకి ఇచ్చబడిన అధికారము, మన యొక్క ఆయన రక్తంలో కడగబడిన మనందరికీ ఆ అధికారం ఎలా వస్తుంది? దేవుడు మనకి ఎటువంటి అధికారం ఇచ్చి ఉన్నాడు? క్రీస్తు సంఘానికి ఎటువంటి అధికారం ఇచ్చి మాట్లాడుతున్నాడు అనే విషయాలు మనం బైబిల్ ద్వారా కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సంఘములో ప్రతి ఒక్కరికి, క్రీస్తు నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఏంటి ఆయన ఇచ్చే అధికారము? ఏమిస్తాడు ఆయన? ఏంటి ఈ భూమి మీద ఆయన అధికారం ఇచ్చేది? ఈ లోకమంతా, ఈ లోక సంపదయు కూడా. ఇదిగో సాతాను ఏమంటున్నాడంటే, ఇదిగో ఆయన శోధించబడుటకు నలభై దినాల అరణ్యమునకు కొనిపోబడినప్పుడు నాకు నమస్కారం చెయ్యి, ఈ భూలోకం అంతయు కూడా ఆయన మహిమ అంతయు కూడా నీకు ఇస్తానని చెప్తున్నాడు అనమాట. ఈ లోక మహిమ అంతయు కూడా సాతాను సాగిలపడి మ్రొక్కు నీకు ఇస్తానని యేసు ప్రభు వారిని శోధించినప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నాడు? సాతానా, నువ్వు దేవుని యొద్ద నా యొద్ద నుంచి పొమ్ము, ఎందుకంటే సర్వశక్తుడైన దేవునికే మొక్కవలనని వ్రాయబడి ఉన్నది. ఈ వ్రాయబడిన అధికారం పట్టుకొని దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తు సంఘానికి ఇస్తున్న అధికారం ఏంటి? అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు అయిన యేసయ్యను విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. ముందు ఆయన మీద విశ్వాసం ఉంచు, ఆయన్ని నోటితో ఒప్పుకో. రోమాపత్రిక పదో అధ్యాయము మూడో వచనంలో మీ ప్రభువగు దేవుణ్ణి నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడతావు. ముందు రక్షణ. ఎందుకు రక్షణ కావాలి?
మనము పాపములో నుంచి నశించిపోకుండానట్లు భూమి మీద ఎవరైతే ఆయన్ని ఒప్పుకుంటారో ఆయన్ని పరలోకంలో ఆయన ఆయన దూతల మధ్య ఒప్పుకుంటానని చెప్తున్నాడు. అధికారాన్ని మనము ఇస్తానికి ముందు దేవుడు ఏమంటున్నాడంటే, శుద్ధీకరించుకో, నీ యొక్క పాపాలు శుద్ధీకరింపబడాలి. ఆయన పరిశుద్ధ రక్తంలో నీ యొక్క పాపాలు, నీ యొక్క అవిధేయతలు ప్రతి ఒక్కటి ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన్ను రక్షకుడని ఒప్పుకొని ఆయన యొక్క బాప్తిసం పొందుకున్నప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటావు. ఇక్కడ పరిశుద్ధాత్మ అధికారాన్ని మనము ఒప్పుకోవాలన్నమాట. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచన భాగాన్ని చూసుకుంటే, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఇక్కడ మనం ఎవరిని ఎవరిని ఒప్పుకోవాలంట? మన ప్రవర్తన అంతటి అందును కూడా దేవుని అధికారాన్ని, మన నోటి మాటలు, మన హృదయ ధ్యానములు దేవుని దృష్టికి అంగీకారములుగా ఉండాలంట. ఇక్కడ అధికారము పొందుకొనటానికి ముందు దేవుడు కొన్ని షరతులు పెడుతున్నాడు. నువ్వు నీ నోటితో ఒప్పుకో, ప్రభుని విశ్వసించు, ఆయన రక్షిస్తాడు అని నమ్ము, అప్పుడు నీ ప్రాణమునకు నిత్య జీవం ఇచ్చేవాడు ఆయన. నిత్య జల నిత్య జీవపు జలలు ఆయన యొద్ద ఉన్నవి. ఎవరైతే ఒప్పుకుంటారో, ఆయన యొక్క అధికారానికి ఎవరైతే లోబడతారో, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారాన్ని ఒప్పుకో అని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలను సమర్పించుకొనండి. ఇక్కడ అధికారాన్ని ఒప్పుకొనమంటున్నాడు. ఆ తర్వాత సజీవ యాగంగా మీ శరీరాలు, నీతికి సాధనాలుగా మీ శరీరాలు ఉండాలి, దుర్నీతి సాధనాలుగా అవి ఉండకూడదు. పరిశుద్ధాత్మ నీలో నివసిస్తుంది అంటే నువ్వు పరిశుద్ధపరచబడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ నింపుదలకు నీ శరీరము దేవాలయముగా దేవుడు రూపిస్తాడనమాట. అందుకని దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా నీ యొక్క దేహాన్ని, మీ శరీరాన్ని సమర్పించుకొనండి. లోబడిన వాళ్ళకి, లోబడిన క్రీస్తు సంఘానికి దేవుడు ఇంకా ఇస్తున్న ఏంటి ఆ అధికారము? మార్కు శుభవార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అధికారము గలవారై దేవుని సువార్తను ప్రకటిస్తారు. ఆయన శిష్యులకు ఆజ్ఞాపిస్తున్నారు, మీరు అధికారము గలవారై దేవుని సువార్తను ప్రకటిస్తారు. మరలా మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, భూమి మీద వేటిని బంధింతురో అవి పరలోకంలో బంధింపబడును, భూమి మీద వేటిని విప్పుదురో అవి పరలోకంలో విప్పబడును.
ఇటువంటి అధికారము మనకు కలిగి ఉన్నదని వాక్యాన్ని ఎత్తి మనం చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనలో, దేవా ఇదిగో ఈ నీ చిత్తమైతే ఇదిగో వీటిని మేము బంధిస్తున్నాము, ఇవి పరలోకంలో బంధింపబడాలి, వీటిని మేము విప్పుచున్నాము, ఇవి పరలోకంలో విప్పబడాలని మన వాక్యాన్ని ఎత్తి దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి మనకు దేవుడు ఈ అధికారాన్ని ఇచ్చి ఉన్నాడని వ్రాయించి ఇస్తున్నారు. అదేవిధంగా లూకా శుభవార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సాతాను శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఇక్కడ అధికారం ఇస్తానని చెప్పట్లేదు, ఇచ్చి ఉన్నానని చెప్తున్నాడు. ఎందుకంటే సాతాను సిలువలో ఆయన తలను చితకొట్టి ఉన్నాడు. అదేవిధంగా ఆయన పిల్లలైన మనందరికీ కూడా ఆ అధికారాన్ని ఇచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. ఆయన ఆ అధికారాన్ని మనం వినియోగించుకోవడానికి ముందు మనం ఏం ధరించుకోవాలి, ఏం ధరించుకోవాలి, ఎట్లా నిలబడాలి అనేది మనకు వ్రాసి ఇస్తున్నది ఏంటంటే, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, అపవాది తంత్రములను ఎదుర్కొనుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకొనండి. దేవుడు సర్వాంగ కవచం ఇస్తున్నాడంట. అది నువ్వు అపవాది వేసే తంత్రాలని నువ్వు జయించడానికి శక్తిమంతుడుగా నువ్వు నిలబడటానికి. ఏంటి ఆ యొక్క దేవుడిచ్చే సర్వాంగ కవచాలు? రక్షణ అనే శిరస్త్రాణాన్ని నువ్వు ధరించుకోమని చెప్తున్నాడు. వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మీరు ధరించుకోమని చెప్తున్నాడు. నీతి అనే పైమరుగును ధరించుకోమని చెప్తున్నాడు. విశ్వాసం అనే డాలును ధరించుకోమని చెప్తున్నాడు. సత్య సువార్త అనే మేజోళ్ళు వేసుకోమని చెప్తున్నాడు. ప్రతి ఒక్కటి కూడా దుష్టుణ్ణి ఎదిరించుకున్నటకు, సాతాన్ని తంత్రాలను ఎదిరించుటకు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకొని మనము నిలబడినట్లయితే దుష్టుడికి మనము యుద్ధ శూరుల వరే ఆత్మలోకంలో మన శరీరములు బయటికి కనిపిస్తాయి, కానీ ఆత్మలోకంలో దుష్టునికి మనము దేవుడు ఇచ్చే సర్వాంగ కవచాలను ధరించుకొని యుద్ధానికి సిద్ధమై విజయాన్ని జయించుటకు ఆయన యొక్క బిడ్డలుగా మనము నిలవబడే అధికారాన్ని దేవుడిస్తానని చెప్తున్నాడు. అదేవిధంగా మార్కు శుభవార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, రోగుల మీద చేతులుంచినప్పుడు నీకు స్వస్థత కలిగిద్ది. రోగుల మీద మనం ప్రార్థన చేసినప్పుడు, చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత ఇస్తానని దేవుడు ఆ అధికారాన్ని ఇస్తున్నాడు. ఈ అధికారం ఎవరికి ఇవ్వబడింది? ఆది అపోస్తులైన ఆ యొక్క శిష్యులకే కాదు, ఈ నా కాలంలో ఇప్పుడు ఉన్న మనందరికీ కూడా దేవుడు ఆ అధికారాన్ని ఇచ్చానని చెప్తున్నాడు. ఈ అధికారమును నువ్వు వినియోగించుకుంటా ఏంటి దేవుడు మనకిచ్చింది అనేది మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూసుకుంటే, దేవుని గుట గుణాతిశ్రయమును ప్రచురపరచు నిమిత్తమును ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తు అయిన ప్రజలై ఉన్నారు. మనం ఎవరమై ఉన్నామంట? ఆయన రక్తంలో కడిగి, ఆయన శుద్ధీకరణ చేసి, ఆయన ఆయన యొక్క యాజకులుగా ఉండుటకు, ఆయన రాజులైన యాజక సమూహంగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా మనం ఉన్నామంట. ఇటువంటి అధికారాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. అదేవిధంగా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, జయించువాడు వీటన్నిటినీ స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడునై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. దేవుని కుమారులుగాను దేవుని కుమార్తెలుగాను మనము ఏర్పాటు చేయబడాలి అంటే దేవుడు యొక్క అధికారానికి మనము లోబడాలి. పరిశుద్ధాత్మ అధికారానికి మనం లోబడాలి. సమాధానకర్త అయిన ఆ యొక్క దేవునికి మనము లోబడాలి. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన బలవంతంగా ప్రతి ఒక్కరి మీద అధికారం తీసుకునే దేవుడు కాదు. ఎందుకు? ఆయన నీ హృదయం యొద్ద నిలబడి ప్రతి దినము కూడా తట్టుచున్నాడు. హృదయ తలుపులు నువ్వు తెరిస్తే నీ హృదయంలోనికి వచ్చి నీలో నివసించి నిన్ను క్రమపరిచి దేవుని నిత్య రాజ్యానికి నిన్ను వారసుని చేయటానికి, ఇదిగో నా కుమారి, నా కుమారుడా, ఇదిగో దేవుని సర్వాధికారానికి నువ్వు ఒప్పుకొంచున్నావా, లేదా లోకాధికారి అధికారానికి ఒప్పుకొనుచున్నావా? ఇంకా దేవుడు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఈ భూమి మీద ఉన్నప్పుడు అధికారమే కాదు, కానీ తర్వాత రాబో కాలంలో దేవుడు ఎటువంటి అధికారం ఇస్తున్నాడో వ్రాయించి ఇచ్చారనమాట. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయును వానికి జనముల మీద నేను అధికారం ఇస్తానంటున్నాడు. జనముల మీద అధికారము ఇప్పటి కాలంలో కాదు, రాబో కాలంలో జరుగునది కూడా దేవుడు వ్రాయించి ఇస్తున్నాడు అనమాట. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చొని ఉన్న ప్రకారము జయించు వానికి నాతో కూడా నా సింహాసనం నందు కూర్చొండనిచ్చెదను. ఇది కూడా దేవుడు ఇస్తున్న అధికారము. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి, ఇదిగో సర్వాధికారి అయిన దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ అధికారానికి మనము లోబడితే ఆ సర్వాధికారి అయిన దేవుడు నీకు నాకు ఏమి ఇస్తున్నాడో అది వ్రాయించి పెట్టాడనమాట. అదేవిధంగా ప్రకటన గ్రంథము నాలుగో ఇరవయో అధ్యాయం నాలుగో వచనానికి మనం జ్ఞాపకం చేసుకుంటే, అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయు అధికారం ఇవ్వబడెను. అక్కడ సింహాసనములు సింహాసనములు మనకి కనబడుతున్నాయి అన్నమాట. వాటి మీద కూర్చుండు వారికి దేవుడు అధికారం ఇచ్చి ఉన్నానని చెప్తున్నాడు. లాస్ట్గా ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం ఆరో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మొదటి పునరుద్ధానంలో పాలు పంపులు కలిగిన వారు ధన్యులను పరిశుద్ధులనై ఉన్నారు. ఇట్టి వారికి రెండవ మరణము మీద అధికారము లేదు. వీరు దేవునికి నీ క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఇది దేవుడు మనకిస్తున్న అధికారము. ప్రతి ఒక్క అధికారానికి మనం లోబడి ప్రతి ఒక్క విషయంలో ఆయన యొక్క సర్వాధికారాన్ని ఒప్పుకుంటే నీకు నాకు దేవుడు ఇచ్చే అధికారాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆది నుండి అంతం వరకు దేవుడు వ్రాయించి పెట్టి ఉన్నాడు. ఇటువంటి మహాకృప నీకు నాకు సంఘం అంతటికి నీ దేవుడు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవం కలిగిన దేవానికి వేవేల స్తుతులు చెల్లించుకొంచున్నాం నాయన. సర్వాధికారి అయిన దేవుడు నీ అధికారానికి లోబడితే ఎటువంటి అధికారాలు సంఘమును నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు నీవు ఇచ్చి ఉన్నావు. ఈ లోకాధికారి ద్వారా ఎటువంటి నరకము నా తండ్రి బిడ్డలకు వస్తుందో అదంతా కూడా నా తండ్రి ప్రతి ఒక్కటి వ్రాయించి ఇచ్చి ఉన్నారు నాయన. నీ అధికారానికి ఒప్పుకొని నీ నిత్యత్వంలో పాల్పంపులు పొందుకొనుకుంటకు ప్రతి ఒక్క బిడ్డని మీరు సిద్ధపరిచి సంఘాన్ని నూతన పరిచి నా తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్కరిని నా తండ్రి నీ యొక్క రాకడకు సిద్ధపరచమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.